Revanth Reddy గారు ముఖ్యమంత్రిగా, భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రిగా, మేమందరం క్యాబినెట్ మంత్రులం 2023 డిసెంబర్ 7వ తారీఖున ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ సంవత్సరం పాటు చేసిన కార్యక్రమాల్లో ఒక అద్భుతమైన కార్యక్రమం, ఒక గొప్ప కార్యక్రమం మా తమ్ముళ్ళు చెల్లెల కోసం నిరుద్యోగ సమస్యపై దృష్టి సారించి ప్రభుత్వంలో 55,000 వేకెన్సీస్ భర్తీ చేయడం జరిగింది. 10-11 నెలల్లో 55,000 వేకెన్సీస్ ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ యువ వికాస కార్యక్రమంలో మరో 9,000 నియామక పత్రాలు, అపాయింట్మెంట్ లెటర్స్ కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి నేను చాలా గర్వపడి మనవి చేస్తున్నాను. అదేవిధంగా యువత కోసం 10 ఏళ్ల పాటు ఒక్క టీచర్ రిక్రూట్మెంట్ కూడా జరగలే. 10 ఏళ్ల పాటు ఒక్క టీచర్ రిక్రూట్మెంట్ కూడా జరగలే. 10 నెలల్లో రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో 11,000 టీచర్ల నియామకం జరిగింది. అదేవిధంగా ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు కల్పించడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, ఇండస్ట్రీస్ అండ్ IT మంత్రి శ్రీధర్ బాబు గారు వారి నాయకత్వంలో పదిల వేల కోట్ల పెట్టుబడి రాష్ట్రానికి రావడం జరిగింది. కొన్ని లక్షల ఉద్యోగాలు.